హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే చిన్ను వాళ్ళ హాస్టల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇవాళ కాస్త పని కూడా తక్కువే ఉంది, ఎందుకంటే కార్తీక మాసం కదా, ఎలాంటి నాన్ వెజ్ కూడా నేను తీసుకొని వెళ్ళట్లేదు, అక్కడే తినిపిద్దాము అనుకున్నాను. కార్తీక మాసంలో కూడా మేము ఇంట్లోకి అయితే తెచ్చుకోం, కానీ నేనైతే తిననండి, మా వాళ్ళు అయితే తింటారనమాట. ఇంకా వాళ్ళైతే బయట తింటారు. ఇవాళ అయితే కాస్త త్వరగా నిద్రలేచాను. అయితే ఇంకా వంట కంప్లీట్ చేసేసుకొని టిఫిన్ కూడా చేసేసి పూజ అయితే కంప్లీట్ చేసి నేనైతే బయలుదేరిపోయాను. మా సైడ్ అయితే ఇలా రోడ్లు అయితే వేస్తూ ఉన్నారు. చాలా నెలల నుంచి వేస్తున్నారండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట. చాలా రోజులు టైమే పడుతూ ఉంది. ఇంకా చిన్ను దగ్గరికి రావాలి నేను అంటే త్రీ అవర్స్ జర్నీ చేయాల్సి ఉంటుంది. అందుకే త్వరగా లేచి పనులన్నీ చేసేసుకొని పూజ కంప్లీట్ చేసుకొని వస్తానన్నమాట. ఇంకా చిన్ను దగ్గర ఒక టూ అవర్స్ అయినా స్పెండ్ చేయాలి కదా.
ఫుల్ ఎండ పెడుతుంది.
జియోమెట్రీ ఎండ తిక్క తిక్క లేపుతారు, తిక్క తిక్క లేపుతారు మా అంటే.
నేను చిన్ను వాళ్ళ హాస్టల్కి రీచ్ అయ్యేసరికి కరెక్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది అనమాట. ఇంకా అయితే వెళ్ళిన వెంటనే అక్కడ మేడం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముందు లంచ్ చేసి రండి మేడం అని చెప్తారనమాట. అందుకని ముందు లంచ్ చేసేసి ఇంకా చిన్ను నేను బయటకు అయితే వెళ్తున్నాము. ఇవాళ అయితే మామూలుగా ఎండలేదు, చాలా చాలా ఎక్కువగా ఉంది. అయితే ఎప్పుడు లేనిది ఇవాళ అయితే కాస్త దూరం నడిచి వెళ్దాం అనుకున్నాము, ఎందుకంటే చిన్నుతో మాట్లాడుకుంటా వెళ్ళొచ్చు కదా అని చెప్పి. అయితే ఈరోజు ఎండ బాగుంది కదా, అనవసరంగా వచ్చానే అనుకున్నాను. ఇంకా చిన్ను వాళ్ళ హాస్టల్ నుంచి కొంచెం మెయిన్ రోడ్డుకి రావాలంటే కొంచెం దూరం ఉందన్నమాట. ఇంకా అది మమ్మీ తొందరగా నడుచుకుంటూ వెళ్దాంలే అని చెప్పాడు. కాకపోతే ఎండకైతే నాకు తలనొప్పి వచ్చేసింది అనమాట. ఇంకా చిన్ను మాట్లాడుతూనే ఉన్నాడు. వాడికి ఇవాళ స్కేట్ షూస్ ఉంటాయి కదా, అవైతే ఇప్పియాలన్నమాట. అందుకనే అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే మెయిన్ రోడ్ అనమాట ఇది. ఇంకా ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాము.
నేను ఒక వీడియోలో చెప్పాను కదా వాళ్ళకు స్కేటింగ్ నేర్పిస్తున్నారు అని చెప్పేసి, దానికి సంబంధించినవన్నీ తీసుకోవడానికైతే వచ్చేసానమాట. తను ఫస్ట్ ఇవి కావాలి అని అడిగినప్పుడు నాకు ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడుంటాయి అనేది తెలియదండి. కాకపోతే ఏంటంటే కర్నూలు అంత పెద్దగా తెలియదు అనమాట, నంద్యాలలో తెలిసినంత కర్నూలు తెలియదు నాకు. అయితే ఏంటంటే ఇంకా పిల్లలు ఎవరైనా తెచ్చుకొని ఉంటారు కదా, వాళ్ళని అడుగు నాన్న ఏ షాపో అక్కడికే వెళ్దాము అని చెప్పాను. ఇంకా అయితే ప్రతి స్కూల్ వాళ్ళు కూడా ఇక్కడికే చెప్తారంట, అందుకని చెప్పేసి మేము కూడా ఇక్కడికే వచ్చేసాము. చాలాసార్లు నాకైతే చిన్ను అడిగాడనమాట ఇవైతే. కాకపోతే ఇంకా ఇవి చాలా బ్యాలెన్సింగ్గా ఉండాలి కదా, అందుకని చెప్పేసి వద్దులే కింద పడతాడని చెప్పి నేనైతే కొనివ్వలేదు. ఇవాళ అయితే వాళ్ళ సార్ వాళ్ళు చూపిస్తూ ఉంటారు కదా, టెక్నిక్స్ నేర్పిస్తూ ఉంటారు కదా అని చెప్పి ఇవాళ అయితే కొనిచ్చానమాట. ఏదైనా తింటాను అంటే ఇక్కడ జ్యోతి మాల్ ఉందండి, అక్కడికైతే వచ్చేసాము. ఇంకా దీన్ని తీసుకున్న తర్వాత దగ్గరలోనే ఉంది అని చెప్పేసి ఆటోకైతే వచ్చేసాము. సిటీలో తిరగాలంటే ఆటోలకే సగం డబ్బులు ఖర్చు అవుతాయి. ఫస్ట్ అయితే కేఎఫ్సీలో తింటా అని చెప్పాడనమాట. ఇంకా ఆటో అతనికి తెలియదు నాకు అని చెప్పాడు, కానీ జ్యోతి మాల్లో ఉంటాయి కదా అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. ఆల్రెడీ లంచ్ అయితే హాస్టల్లో తిన్నాం కదా, ఇంకా ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఏదైనా స్నాక్స్ లాంటిది ఏదైనా తిందాము అని చెప్పేసి ఇంకా మాల్కి అయితే వచ్చేసాము. చిన్న ప్లాన్ ఏంటంటే మాల్కి వచ్చిన తర్వాత గేమ్స్ అనేటివి ఉంటాయన్నమాట. ఆ గేమ్స్ ఆడుకొని వెళ్ళాలి అనేది వీడి ప్లాన్ అనమాట. కాకపోతే ఫస్ట్ అయితే తిందురా, తర్వాత టైం ఉంటే నేను ఆడిపిస్తాను కానీ అని చెప్పాను. కాకపోతే చాలా టైం పట్టిందండి. ఆ పిజ్జానేమో సెలెక్ట్ చేశాడనమాట. అన్నీ చూసి సెలెక్ట్ చేశాడు. అది వచ్చేసరికి ట్వంటీ మినిట్స్ టైం పట్టింది. అందుకని ఇంకా ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ పిలుచుకొని వెళ్తానులే అని చెప్పాను. ఆడికి ఏడుస్తూ ఉన్నాడు అనమాట, ఖచ్చితంగా వెళ్ళాలి ఈరోజే అని. మళ్ళీ నేను రిటర్న్ రావాలంటే కూడా చాలా టైం పడుతుంది. మళ్ళీ ఒక ఊరిలో దిగి మళ్ళీ అక్కడ ఎక్కి వెళ్ళాలన్నమాట. నేను త్రీ అవర్స్ అయితే ఖచ్చితంగా త్రీ అవర్స్ పడుతుందండి. అందుకని చెప్పేసి ఇంకా ఈసారి వచ్చినప్పుడు అయితే చూపిస్తానులే అని చెప్పాను. చూడండి రిక్వెస్ట్ చేస్తున్నాడు ప్లీజ్ ప్లీజ్ అని. నేనైతే అస్సలు ఒప్పుకోలేదన్నమాట. తినిపియను. ఈ మాల్కి వచ్చేసరికి నాకు త్రీ థర్టీ అలా అయిందనమాట. ఇంకా పిజ్జా వచ్చేసరికి ఫోర్ అలా అయింది. మళ్ళీ హాస్టల్కి వెళ్ళి తనకు అన్నీ చెప్పి రావాలి కదా ట్యూటర్ మేడానికి, అందుకని చెప్పేసి చాలా లేట్ అవుతుంది. ఇంకా ఏంటంటే మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చి అక్కడ నుండి బస్సులో రావాలన్నమాట.
అందుకని చాలా లేట్ అయిపోతుంది, నేను ఊరు వెళ్ళినా కూడా చాలా కష్టం అవుతుంది అని చెప్పి త్వర త్వరగా అయితే తీసుకురమ్మని అయితే చెప్పాను నేను. ఇంకా ఎంతసేపు ఇంకా ఎంతసేపు అని అంటూనే ఉన్నాడు అనమాట. ఇంకా టెన్ మినిట్స్ ఇంకా ఫైవ్ మినిట్స్ అని వాళ్ళు అంటూనే ఉన్నారు. ఫైనల్గా అయితే పిజ్జా అయితే వచ్చేసింది. చాలా బాగుండిందండి పిజ్జా అయితే. ఇంకా నార్మల్ స్వీట్ కార్న్ పిజ్జా ఉంటుంది కదా, అదైతే తెప్పించాను అనమాట. ఇంకా చికెన్ పిజ్జా తింటావా అంటే వద్దు అని చెప్పాడు. పిజ్జాలో టేస్ట్ అంటే చీజే అండి, చాలా చాలా ఇష్టం అనమాట నాకైతే. ఎప్పుడైనా నంద్యాలకు వెళ్తే తెచ్చుకుంటా ఉంటాను దోశలో అలా వేసుకోవడానికి. చిన్నుకైతే ఇలా తినిపించేసి హాస్టల్కి వెళ్ళి వాళ్ళ మేడానికి చెప్పేసి ఇంకా నేనైతే బయలుదేరిపోయాను. చాలా టైం అయితే అయ్యిందనమాట. ఆ రోజు ఇంటికి వచ్చేసరికి దాదాపు ఎయిట్ థర్టీ అలా అయ్యిందనమాట. మళ్ళీ వచ్చేసి డిన్నర్ అయితే చేసేసాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.